నమస్తే, నేను మీ రమేష్. మీరు కూరగాయలు కొంటారు కదా, కూరగాయలు అంటే మార్కెట్లోకి వెళ్ళి లేదా ఈ సండే మార్కెట్లో, వెడ్నెస్డే మార్కెట్ లేదా మోండా మార్కెట్, సూపర్ మార్కెట్, ఇలా మార్కెట్లలోకి వెళ్ళి కూరగాయలు కొంటారు కదా. ఆ కూరగాయలలో మీకు ఫ్రెష్ కూరగాయలు కనిపిస్తాయి. ఫ్రెష్ కూరగాయలు కనిపిస్తున్నాయి కదా, అవి అప్పుడే తెచ్చి పెడతారా? వెంటనే తెచ్చి పెడతారా? ఆడ ఎవరో తెస్తారు, వీళ్ళు తీసుకుంటారు, వాళ్ళు మనకు అమ్ముతారు. మరి అవి ఫ్రెష్గా ఉంటున్నాయా? ఒరిజినల్గా వస్తున్నాయా? మరి ఎక్కడి నుండి వస్తున్నాయి అవి? ఇందులో కూడా మోసాలు జరుగుతున్నాయి. ఆ మోసాలు ఎలా జరుగుతున్నాయి, ఎవరు చేస్తున్నారు? అయితే సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న వీడియో ఒకటి, మోసం ఎలా చేస్తున్నారంటే పచ్చి టమాటాలు, పచ్చి నిమ్మకాయలు అవి తీసుకొని కెమికల్లో వేస్తున్నారు. కెమికల్లో వేస్తే జస్ట్ 1 మినిట్లో అవి పళ్ళు అయిపోతున్నాయి. కచ్చ టమాటాలు ఆ కెమికల్లో ముంచినాక 1 మినిట్ తర్వాత తీస్తే అవి ఎర్రగా మారుతున్నాయి, అంటే రెడ్ కలర్కి వస్తున్నాయి. అదే నిమ్మకాయలు గ్రీన్ కలర్లో ఉన్న నిమ్మకాయలు ఆ కెమికల్లో వేసి 1 మినిట్ తర్వాత తీస్తే అవి ఎల్లో కలర్, అంటే కొంచెం పండినట్టు కనిపిస్తున్నాయి. అవి రియల్గా ప్రాక్టికల్గా చేసి చూపిస్తున్నారు ఆయన. ఇలాంటి ముఠాలు కూడా తయారైనాయి. ఇక మనం ఏం తినాలి? మార్కెట్లో తినేది కూడా కల్తీ, తాగేది కల్తీ, ఏదైనా కల్తీ. మరి ఏం తింటాం మనం? ఎలా బ్రతుకుతాం? ప్రజలారా జాగ్రత్తగా ఉండాలి. ప్రతి కూరగాయలు కానీ ఏవైనా కచ్చగా కనిపించి, అంటే గట్టిగా యాక్టివ్గా కనిపిస్తాయి కానీ కలర్ ఉంటాయి, అలాంటి ఉన్నప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఆ టమాటాలు, నిమ్మకాయలు, మామిడికాయలు, ఫ్రూట్స్ ఏవైనా సరే తీసుకునేటప్పుడు కొత్తగా యాక్టివ్గా కనబడతాయి. మనం వావ్ సూపర్ ఉన్నాయి, నీట్గా ఉన్నాయా అని అనుకుంటాం. కానీ అందులో చాలా మోసాలు జరుగుతున్నాయి. ప్రజలారా జాగ్రత్తగా ఉండండి. చూడండి ఈ కెమికల్ ఎలా జరుగుతుంది, ఆ కెమికల్లో ముంచితే ఎలా అవుతుంది, మీకు ఈ వీడియో చూపిస్తాను. మరి మీరు జాగ్రత్తగా ఉండడం ఎంత అవసరం అంటే మన ఆరోగ్యాలు దెబ్బతింటాయి. అందుకే జాగ్రత్తగా ఉండాలి, చూసుకోవాలి, చెక్ చేసుకోవాలి, క్రాస్ చెక్ చేసుకోవాలి, రైతుల దగ్గర తీసుకోవాలి, రైతులకు మనం లాభం చేకూర్చాలి. ఈ మారుబేరపోళ్ళ దగ్గర తీసుకునే కంటే డైరెక్ట్ పండించిన రైతుల దగ్గర తీసుకోవడం చాలా ఉత్తమం. ఎందుకంటే వాళ్ళు రేయింబవళ్ళు కష్టపడి రాత్రనక పగలనక రాత్రి కరెంటు పోయినా కూడా కరెంటు వచ్చేదాకా వెయిట్ చేసి కరెంటు పెట్టి పంట పండించి రాత్రింబవళ్ళు చెమటోర్చి కష్టపడి పండించి అవి మనకు అమ్మితే అవి తీసుకోవడం బెటరు. రేటు కొంచెం ఎక్కువైనా పర్వాలేదు, రైతులకు మనం సపోర్ట్ చేసినట్టు ఉంటుంది. కానీ ఈ మార్కెట్లలో కానీ ఈ మారు వ్యాపారుల దగ్గర తీసుకుంటే మన ప్రాణాలకే హాని. ఎందుకంటే ఈ కేటగాళ్ళు కొత్త కొత్త కేటగాళ్ళు పుట్టుకొస్తున్నారు, కొత్త కొత్త దందాలు, మొత్తం షార్ట్కటే. ఎలా డబ్బు సంపాదించాలి, ఎలా మోసం చేయాలి ప్రజలను అనే విషయంలో వీళ్ళు కాన్సన్ట్రేషన్ చేస్తుండ్రు. మరి వాళ్ళకు అడ్డుకట్టేయాలి, వాళ్ళను ఎలా అడ్డుకోవాలి అంటే మనమే ఫస్ట్ మారాలి, మనం జాగ్రత్తగా ఉండాలి. మనం జాగ్రత్తగా ఉంటే ఆటోమేటిక్గా అలాంటి కేటగాళ్లకు అడ్డుకట్టేయచ్చు. పోలీసులు అయినా సరే, ప్రభుత్వం అయినా సరే, వాళ్ళు మాత్రం ఏం చేస్తారు, మనం కూడా జాగ్రత్తగా ఉండాలి కదా. మనం జాగ్రత్తగా ఉండి నెక్స్ట్ టైం అలా జరగకుండా ఉండాలంటే రైతులకు సపోర్ట్ చేయాలి, రైతులకు కష్టపడే రైతులకు సపోర్ట్ చేయాలి. వాళ్ళ దగ్గర డైరెక్ట్ తీసుకోవడం బెటరు. వాళ్ళు అమ్ముతారు కదా, వాళ్ళ దగ్గరనే డైరెక్ట్ తీసుకోండి, జాగ్రత్తగా ఉండండి. చూడండి ఈ వీడియో, వాడు ఏం చేస్తున్నాడో, వాడు ఎంత దారుణానికి ఓడి కొడుతున్నాడో చూడండి ఈ వీడియోలో. ఎంత చండాలం, ప్రజల ప్రాణాలతో ఆడుకుంటున్నారు ఇట్లాంటి వాళ్ళు వీళ్ళు. ఇలాంటి వాళ్ళు ఏం చేయాలి మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. మీరు కూడా జాగ్రత్తగా ఉండండి. మరి ఇలాంటి వాళ్ళని ఏం చేస్తే బాగుంటుంది? వాళ్ళు ఎక్కడో ఉంటారు, ఏదో చేస్తారు, పంపిస్తారు. ముఠాలే తయారవుతుండ్రు. ఒక్కరు కాదు, ఇద్దరు కాదు, వందల కొద్దీ వేలల్లా ముఠాలు తయారవుతున్నారు. మరి దానికి మనం ఏం చేయాలి? మనం జాగ్రత్తగా ఉండాలి. మన ఆరోగ్యం మనమే కాపాడుకోవాలి, మన రక్షణ మనమే చేసుకోవాలి. మరిన్ని వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి Maa Toli Velugu. మీ రమేష్.